నరేంద్ర మోడీ గారు మొన్న ఒక ప్రసంగంలో మాట్లాడుతూ ఈ మెకాలే ప్రవేశపెట్టిన ఏదైతే విద్యా విధానం ఉందో దాన్ని పూర్తిగా రివర్స్ చేస్తాను రాబోయే పది సంవత్సరాల్లో అన్నారు కదా, అది ఎంతో అవసరం. ఎందుకు అంటే ఒకసారి ఈ మ్యాక్స్ ముల్లర్ తన భార్యకి ఉత్తరం రాస్తూ అంటాడు, ఈ రెండు వందల సంవత్సరాలుగా మనం ప్రయత్నించి ఆఫ్రికా దేశాలని క్రిస్టియన్స్ గా మార్చేశాము, కానీ నాలుగు వందల ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా గానీ భారతీయులని మార్చలేకపోతున్నాము. దానికి కారణం వారి దగ్గర ఉన్న సంస్కృతము. సంస్కృతం వాళ్ళకి ఆత్మ వంటిది, అందుకే నేను సంస్కృతం నేర్చుకుంటున్నాను. అందుకే మెకాలే చాలా నేర్పుతో భావి భారత తరాలను పునాదుల నుంచి వేరు చేసేశాడు అని చెప్పి మాక్స్ ముల్లర్ తన భార్యకు ఉత్తరం రాశాడు. పద్దెనిమిది వందల ముప్పై మూడు జూలై పదో తారీఖున బ్రిటిష్ పార్లమెంట్ లో మాట్లాడుతూ ఏం చెప్పాడో తెలుసా మన భారతదేశం గురించి? వాళ్ళు మన భారతదేశంలోకి ప్రవేశించే నాటికేట మన పరిస్థితులు చాలా దుర్భరంగా ఉన్నాయట. మన ఉనికిని మన అస్తిత్వాన్ని మనం కోల్పోయంట. తిరిగి మన ఉనికిని మన అస్తిత్వాన్ని వాళ్ళు నిలబెట్టారట. అతను ఏదైతే మాటలు చెప్పాడో దానినే కొంతమంది ప్రమాణంగా తీసుకున్నారు. అతను పెట్టిన అతను ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ విద్యా విధానం ఏదైతే ఉందో ఆ విద్యా విధానం సర్వనాశనం చేసేస్తుంది. మన భాష ఏదైతే అమృత భాష ఉందో దాన్ని పూర్తిగా వదిలేసి మృత భాష అయిన ఈ ఇంగ్లీష్ని మనం పట్టుకున్నాం. ఇప్పుడు ఆ మృత భాషలో సంభాషణ చేస్తే తప్ప మనకి అర్థం కాని పరిస్థితికి వచ్చేసాం. అదే జీవన విధానం అయిపోయింది, తప్పనిసరి పరిస్థితి అయిపోయింది. ఇంగ్లీషు మాట్లాడితే తప్ప మన జీవితం గడవని స్థితికి మనకి తీసుకొచ్చేసి ఆ దౌర్భాగ్యపు పరిస్థితుల్లో మనల్ని పడేశారు. ఈ మెకాలే చేసిన కుతంత్రం ఏంటి అనేది మనం షార్ట్ వీడియోస్లో చెప్పుకోవాలి. మన మీద ఆంగ్లేయులు ఏ విధంగా దోపిడీ చేశారనేది తెలుసుకోకపోతే నిజంగానే మన అస్తిత్వాన్ని మనం కోల్పోతాం. నరేంద్ర మోడీ గారు ఇంకొక పదేళ్లు కాదు, చిరంజీవిగా ఆయన ఉంటే, చిరంజీవిగా ఆయన ఉండి మన దేశాన్ని పరిపాలిస్తే పూర్వపు రోజులు స్వర్ణయుగం మళ్ళీ మనకి తిరిగి వస్తుంది.